బీహార్లో కొంతమంది NDA నేతలు చేసినటువంటి తప్పిదాల వల్ల బీజేపీ లేదా NDA ప్రమాదంలో పడే పరిస్థితికి అయితే వచ్చింది. మొన్న మొకామా నియోజకవర్గంలో జన్సురాజ్ పార్టీకి చెందినటువంటి పీయూష్ ప్రియదర్శి మామనే చంపడం జరిగింది కదా, హత్యకు గురయ్యారు కదా. ఆ యొక్క హత్యలో ఏ వన్ గా ఉన్నది ఎవరంటే జేడీయూకి చెందినటువంటి నేత. పైగా ఆ నియోజకవర్గంలో జేడీయూ పార్టీ నుంచి ఎమ్మెల్యేగా నిల్చున్నటువంటి అభ్యర్థిని అరెస్ట్ చేయడం జరిగిందంటే అది అది ఎంత ప్రమాదకరం పార్టీకి. అలాగే అదే నియోజకవర్గంలో పర్యటిస్తున్నటువంటి కేంద్ర మంత్రి లలన్ సింగ్ అలియాస్ రాజీవ్ రంజన్ సింగ్ కూడా ఈ విధంగానే మాట్లాడారు. ఆయన ఏం మాట్లాడాడంటూ ప్రచారం చేస్తూ చేస్తూ పేద ప్రజలందరినీ ఆ రోజు ఇంట్లో పెట్టేసి తాళాలు వేసేయాలని చెప్పాడు ఎన్నికల రోజు. అంటే ఆయన ఉద్దేశం వేరే, కాకపోతే అది ఆర్జేడీ వేరేలాగా ఇచ్చేసుకుంది. ఆయన మాట్లాడడం అక్కడ కరెక్ట్ కాదు. అది పేద ప్రజలందరినీ కూడా ఆర్జేడీ అలాగే కాంగ్రెస్ వాళ్ళపై దాడులు చేసి ఓట్లు వేసుకుంటది కాబట్టి ఆ రోజు పేద ప్రజలందరూ కూడా ఓట్లు వేసి ఇంటికి వచ్చి తాళాలు వేసుకొని ఉండాలి, లేదా వీళ్ళు వచ్చినప్పుడు తాళాలు వేసేయాలి, లేదంటే వీళ్ళు ఇలాగే చేస్తారు అన్న విధంగా ఆయన మాట్లాడితే దాన్ని వక్రీకరించి ఏం చేశారంటే వీళ్ళు సోషల్ మీడియాలో బాగా వైరల్ చేశారు. పైగా ఈసీ కంప్లైంట్ చేశారు, పోలీసులకి కంప్లైంట్ చేశారు, పోలీసులు కూడా కేసు నమోదు చేశారు. ఈసీ కూడా ఇప్పుడు ఆ లలన్ సింగ్ కి, అంటే కేంద్ర మంత్రి కదా, ఆయనకి నోటీసులు ఇచ్చింది వివరణ ఇవ్వమని. మరి ఆయన వివరణ ఇచ్చిన తర్వాత ఏం చేస్తుందో తెలియదు కానీ మొత్తానికైతే ఇప్పుడు ఈసీ పోలీసులు కేసు నమోదు చేశారు. ఇది ఆర్జేడీకి చాలా బాగా ఉపయోగపడ్డది. ఆయన అరెస్ట్ చేస్తారా లేదా పక్కన పెడితే, ఇప్పుడు అరెస్ట్ చేసినా చేయకపోయినా ఆరో తారీఖు ఎన్నికలు కాబట్టి ఇది ఆర్జేడీకి ఎంతో కొంత ప్లస్ పాయింట్ అవుతుంది. ఇలాంటి చిన్న చిన్న పొరపాట్ల వల్ల బీజేపీకి చాలా పెద్ద తలకాయ నొప్పులు వస్తున్నాయి ప్రతి దగ్గర కూడా.